జిల్లా పిఎసిఎస్ చైర్మన్లకు డిసిసిబి బ్యాంకులో శిక్షణ తరగతులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డివిజన్లోని పిఎసిఎస్ చైర్మన్లకు అమలాపురం డిసిసిబి బ్యాంకులో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నుకోబడిన ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్లకు వారి పాత్రలు, విధులు, నిర్వహణ బాధ్యతల గురించి విపులంగా వివరించామని చెప్పారు. రైతులు సహకార బ్యాంకుల ద్వారా పొందాల్సిన సహాయాలు, సేవలు, ఆర్థిక ప్రయోజనాల గురించి కూడా ఈ సెక్షన్లో చర్చించామని తుమ్మల బాబు వివరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో సహకార బ్యాంకులను నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తూ, ఇకపై కూటమి ప్రభుత్వ సహకార వ్యవస్థకు అన్ని విధాలా అండగా ఉంటుందని తుమ్మల బాబు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో సహకార బ్యాంకులను నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తూ, ఇకపై కూటమి ప్రభుత్వ సహకార వ్యవస్థకు అన్ని విధాలా అండగా ఉంటుందని తుమ్మల బాబు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ సహకార బ్యాంకులను నిర్లక్ష్యం చేశారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వ సహకార బ్యాంకింగ్ వ్యవస్థకు అన్ని విధాలా అండగా ఉంటుందని తుమ్మల బాబు వెల్లడించారు.
5 కన్నా తక్కువ ఉండాలి మనం. నాన్ పెర్ఫార్మెన్స్ అకౌంట్స్ ఏవైతే బకాయిలు ఉన్నాయో 18.
ఈరోజు కాకినాడ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు లో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సహకార సంఘ అధ్యక్షులతో ఈరోజు శిక్షణా తరగతులు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ శిక్షణా తరగతుల యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే నూతనంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో నియమింపబడినటువంటి సహకార సంఘ అధ్యక్షులందరికీ కూడా సహకార సంఘంలో వారి యొక్క అధ్యక్ష బాధ్యత ఏ విధంగా నిర్వహించాలనే దాని మీదట ఈరోజు నాబార్డు వారి యొక్క సౌజన్యంతో, ఆప్కాబ్ వారి యొక్క సహాయ సహకారాలతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నిర్వహిస్తున్నటువంటి ఈ శిక్షణా తరగతులకి ఈరోజు అమలాపురం కేంద్రంగా మీ అందరం రావటం జరిగింది. చాలా సంతోషం. మా ఇక్కడ 2 రోజుల పాటు ఈ కోనసీమ జిల్లాలో అధ్యక్షులతో, సహకార సంఘ అధ్యక్షులతో 2 రోజులు ఈ శిక్షణా తరగతులు నిర్వహించుకోవటం, వారికి అన్ని విషయాలు కూడా కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు రేపు కూడా ఇక్కడ ఈ శిక్షణా తరగతులు ఉంటాయి. తర్వాత రాజమండ్రి ప్రాంతానికి సంబంధించినటువంటి సహకార సంఘ అధ్యక్షులతో 2 రోజుల పాటు అక్కడ కూడా సమీక్షలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనా చాలా సంతోషం. ఈరోజు అమలాపురం సహకార సంఘ అధ్యక్షులు అందరితో కూడా ఈరోజు సమీక్ష చేసుకోవటం, వీరందరినీ కూడా కలవటం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షుడిగా సంతోషం వెలబుచ్చుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వెంటనే ఇవ్వట్లేదు.
అది ఉన్న షేర్ క్యాపిటల్ ఆటోమేటిక్గా ఇప్పుడు నేను ఆప్కాబ్ బ్యాంక్ బారోయింగ్ తీసుకుంటాను, నేను అక్కడ షేర్ క్యాపిటల్ కట్టాలి.
ఓకే సార్, నేను చెప్పింది ఒక
అవును, ఇప్పుడు ఫర్దర్గా లోన్ చేసేటప్పుడు ఏదైతే షేర్ క్యాపిటల్ వసూలు చేసుకున్నారో అది కట్టాలి నేను.
ఆ 11 లక్షలు 11 లక్షలు ఉంది కదా.
ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సహకార కేంద్ర బ్యాంకు ఈరోజు అమలాపురంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘ అధ్యక్షులందరితో కలిపి శిక్షణా తరగతులు ప్రారంభించుకోవటం, ఆ శిక్షణా తరగతుల కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా జిల్లా సహకార అధికారి రాధాకృష్ణ గారు, కేంద్ర సహకార బ్యాంకు CEO ఉన్నటువంటి ప్రవీణ్ గారు, అలాగే ఈ శిక్షణా తరగతులకు ఇన్స్ట్రక్టర్గా ఉన్నటువంటి రమణారావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం, సహకార సంఘ అధ్యక్షులందరికీ వారి బాధ్యతలు తెలియజేయడంతో పాటు మరీ ముఖ్యంగా సహకార కేంద్ర బ్యాంకు నుంచి ఏ విధంగా రైతాంగానికి ప్రయోజనాలు జరగబోతా ఉన్నాయో ఈరోజు చెప్పబోతా ఉన్నారు. ముఖ్యంగా గడిచినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సహకార వ్యవస్థ పూర్తిగా కుదేలవడం తెలిసినటువంటి విషయం మీ అందరికీ. మరలా ఈ సహకార రంగాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనలతో దీన్ని రైతాంగానికి ఉపయోగపడేలాగా దీన్ని తీర్చిదిద్దడమే మా ముందు ఉన్న లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు రైతాంగానికి పంట రుణాలు ఇవ్వటం, అలాగే రైతు నేస్తం అనేటువంటి ఒక కొత్త స్కీమ్ పెట్టడం, అలాగే విదేశీ విద్య చదువుకునేటువంటి విద్యార్థులు కూడా రూరల్ ప్రాపర్టీ పెట్టుకుని వారు ఈరోజు విదేశీ విద్య కోసం ఈరోజు బ్యాంకు లోన్ ఇవ్వడానికి కూడా మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నిర్ణయించుకోవటం, అలాగే డిపాజిట్ హోల్డర్స్ కూడా రైతుల తరపున ఈ డిపాజిట్ చేసుకునే వాళ్ళు రైతులందరికీ కూడా ఒక పర్సెంటేజ్ ఎక్కువ ఇవ్వడానికి కూడా ఈరోజు సహకార కేంద్ర బ్యాంక్ సిద్ధంగా ఉందని రైతాంగం అందరికీ కూడా తెలియజేయడమే మా ముఖ్య ఉద్దేశం. ఏదేమైనా రైతాంగం అందరికీ ఉపయోగపడేటువంటి పని చేయడమే ఈ సహకార సంఘాల యొక్క ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.